అభివృద్ధి పేరుతో అంటే ప్రజలకు ఎక్కడన్నా డైరెక్ట్ గా బటన్ నొక్కడం ముసలమ్మ కూడా నొక్కుతుంది అన్నాడు. ఈయన ఇంతవరకు నొక్కల. నొక్కితే ఎందుకు? డైరెక్ట్ గా ప్రజలకు వస్తాయి, కమిషన్ రాదు. ఈయనకు కమిషన్ రావాలంటే ఏదో ఒక అభివృద్ధి పని చెప్పాలా, ఏదో ఒక పని చేస్తానమని చెప్పాలా, అమరావతి కడతానమని చెప్పాలా, లేకుంటే ఇంకో ప్రాజెక్ట్ పేరు చెప్పాలా, ఆ ప్రాజెక్టుల పేరు చెప్పి కమిషన్ ముడుపులు ఇరవై పర్సెంట్ తీసుకునేటువంటి పరిస్థితి. దానికోసం తప్పితే మనం దేనికోసం చేస్తానికి ఉందా సోదరులారా ఆలోచించండి. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో పైన నువ్వు నీ కొడుకు రాష్ట్రాన్నంతా దోచుకుంటా ఉంటే ఇక్కడటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఏ ఎమ్మెల్యే అయినా చెప్పండి, ఏం చేస్తున్నారు సోదరులారా? ఏం చేస్తున్నారు ఈ యొక్క నాయకులు, ఈ యొక్క ఎమ్మెల్యేలు, ఈ యొక్క మంత్రులు ఏం చేస్తున్నారు? ఒకసారి ఆలోచన చేయండి. చిన్న పని కోసం పైన డబ్బులు కావాలి, చిన్న పర్మిషన్ ఇల్లు కట్టుకోవాలని పోతే డబ్బు, నీకేమన్నా చిన్న అంగడి ఉంటే రౌడీ మామూలు, ఇసుక దొరుకుంటే వాళ్ళ కార్యకర్తలు కూర్చొని దోచుకోవడం, సారాయి అంగళ్ళు ప్రతి ఒక్క గ్రామంలో ఎంఆర్పి కంటే ఇరవై నుంచి ముప్పై రూపాయలు అమ్ముతున్నారు లేదా సోదరులారా? మీరు చెప్పండి. యాభై రూపాయలు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన కొడుకు కూర్చొని పైన వాళ్ళ కుటుంబానికి సంపద సృష్టించుకుంటా ఉంటే ఇక్కడటువంటి తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళ జోబులు వాళ్ళ సంపద సృష్టి వాళ్ళు చేస్తున్నారు తప్పితే ప్రజలకు ఏం ఒరగబెట్టింది లేదు. ఇటీవల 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 ఒక నిమిషం, ఇటీవల చంద్రబాబు నాయుడు మీ మీ జిల్లాలోనే కొత్త కొత్త చెరువు గ్రామానికి వచ్చినాడు. కొత్త చెరువు గ్రామానికి వచ్చి ఆడ కూర్చొని ఆయన కొడుకుని గురించి పొగుడుతాడు. నాకు నాకు చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు చెప్తాను, ఎలక్ట్రిక్ బల్బ్ ఎవరు కనిపెట్టాడంటే ఏమో చెప్తాడు, ఎడిసన్, థామస్ ఎడిసన్, థామస్ ఎడిసన్ అంటున్నారు. స్టీమ్ ఇంజనీర్ స్టీమ్ ఇంజిన్ ఎవరు కనుక్కున్నారంటే జేమ్స్ what అని చెప్తారు. అంటే మాకు చిన్నప్పుడు చెప్పినట్టు ఇప్పుడు చంద్రబాబు నాయుడు కొత్త పాఠాలు నేర్పిస్తున్నాడు. ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు నేర్పించారంటే లోకేష్ బాబు నేర్పించాడని చెప్పేటువంటి దౌర్భాగ్యానికి parent teacher meeting, P T meeting అంటే పేరెంట్ టీచర్ మీటింగ్. ఇది ఎప్పుడో నేను చిన్నప్పటి నుంచి, నేను నిక్కలు కట్టుకునేప్పుడు, నేను స్కూల్ పోయేటప్పటి నుంచి కూడా పీటీ మీటింగ్ ఉంది. దాన్ని కూర్చొని లోకేష్ బాబు కనుక్కున్నా అంట. ఈరోజు ఆయన పోయినటువంటి స్కూల్, ఆ కొత్త చెరువులో ఉన్నటువంటి పాఠశాల, ఆయన కూర్చున్నటువంటి బెంచ్, ఆయన కూర్చున్నటువంటి స్కూలు ఎవరి హయాంలో బాగుపడిందో ఒకసారి ఆ కొత్త చెరువు గ్రామానిపై ఆ కొత్త చెరువు గ్రామానిపై తేల్చుకుందామా చంద్రబాబు నాయుడు, నీకు ధైర్యం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ యొక్క విద్యార్థులకు నువ్వు ఏం చేసావని ధైర్యంగా పోతాడు? నువ్వు కూర్చొని నువ్వు కూర్చొని అబద్ధాలు చెప్పేదానికైనా ఒక హద్దు ఉంది. ఇంకా ఇంకా పెద్ద అబద్ధం ఏంటంటే సత్యనాదెల్లా అని చెప్పేసి ఈ గూగుల్ మైక్రోసాఫ్ట్ కు సిఇఓ ఆయన మన అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఆయన, పూర్తి తిమ్మంపల్లి పక్కనే. ఈ సత్యనాదెల్లా ఈ దేశం వదిలిపెట్టి ఆ మైక్రోసాఫ్ట్ సంస్థలో చేరింది ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో లేకపోతే తొంభై ఆ కాలంలో, అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకముందే ఆయన పోయినాడు. అని ఆడిపోయి ఆయన దినదిన అభివృద్ధి చెంది సీఈఓ అయినాడు. ఈయన మీటింగ్ లో కూర్చొని మైక్ తీసుకొని సత్యనాదెల్లా ఈరోజు అంత గొప్ప స్థానంలో పోయింటే నేనే స్ఫూర్తి అని చెప్తాడు. ఆయన చెప్పే మాటలు చూస్తే నాకు ఒక సామెత గుర్తొస్తుంది. వినేవాడు వెర్రి వెర్రివాడైతే చెప్పేవాడు చంద్రబాబు నాయుడు. అంతేనా కదా సోదరులారా? ఇది ఏమైనా తప్ప, ఇదేమైనా అపశయుక్తుందా ఇది? కాబట్టి ఇంత దౌర్భాగ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడికి పోయినా, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి కాలు పెట్టినా కూడా విపరీతంగా జనస్పందన ఉంది. ఇప్పటి వరకు కార్యకర్తలు మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు, సహనంతో భరించారు. కానీ ఈరోజు చెప్తున్నాను, జగన్ ఐదు సంవత్సరాల పొడుగున ప్రజలకు సంక్షేమం అందించాలా, ప్రజల కళ్ళలో ఆనందం చూడాలి కాబట్టి ప్రజలనే దృష్టి పెట్టుకొని అన్ని కార్యక్రమాలు చేశాం. ఆ ఆ కార్యక్రమంలో కార్యకర్తలు పెద్దగా పట్టించుకోలేదు ఎవరు. ఈసారి చెప్పండి కార్యకర్తలకు, ఒక ఒక కన్ను ఒక కన్ను ప్రజలైతే ఇంకొక కన్ను కార్యకర్తలు అనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా నాకు చెప్పమన్నారు. మీ అందరికీ చెప్తున్నాను, వచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓలో కార్యకర్తలకు పెద్దపీట వేయడానికి ఉంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మీ అందరికి కూడా చెప్తున్నా, ఇక్కడటువంటి అధికారులకు అందరికీ కూడా చెప్తున్నాం, జరిగింది చాలు. ఈరోజు మీరు ఉండేది ప్రజల తరపున ప్రజలకు రక్షణ కల్పించడానికి. దాన్ని వదిలిపెట్టి నిన్న మీరు బంగారుపాలెంలో మీరు చూస్తారు లేదు, నేను అడిగిపోయినా రెండు వేల మంది పోలీసులు. మామూలుగా ఎక్కడైనా పోలీసులు బందోబస్తు ఎక్కడ పెడతారు, ఎందుకు పెడతారు? ఒక ఉత్సవం జరుగుతూ ఉంటే, ఎక్కడ ఏదైనా కార్యక్రమం జరుగుతూ ఉంటే జనాన్ని కంట్రోల్ చేసేదానికి, వాళ్ళను ఇబ్బందులు లేకుండా చేసేదానికి చేస్తారు. కానీ ఎంత దౌర్భాగ్యంగా నేను చేశారంటే బస్సుల్లో వచ్చేటువంటి వాళ్ళని కూడా చెక్ చేసుకొని బంగారుపాలెం అంటే దించేసేటువంటి పరిస్థితులు, మోటార్ సైకిళ్ళు వస్తా ఉంటే మోటార్ సైకిల్ అన్ని పక్కన పెట్టి బీగాలు తీసుకునేటువంటి పరిస్థితులు. ఇన్ని చేసినా కూడా పెద్ద ఎత్తున జనం వస్తూ ఉంటే లాస్ట్కి అతను ఒక ఎస్పీ, ఒక ఎస్పీ స్థాయి ఉద్యోగి రమేష్, మీ అన్నమయ్య జిల్లాలో ఒక ఆయన మణికంఠ గారు, విద్యాసాగర్ నాయుడా, విద్యాసాగర్ నాయుడు అనేటువంటి ఒక ఎస్పీ నా కళ్ళ ముందర లాఠీ తీసుకొని ఆ జనాన్ని ఊరికే ఏం నిష్కారణంగా కూర్చొని కొట్టడం, ఆ కొట్టడంలో ఒక ఒకరికి దెబ్బ కూడా తగిలింది. ఇంత ఇంత ఘోరంగా బిహేవ్ చేసిన వేలకు వేలు లక్షల లక్షల మంది వచ్చారు లేదా సోదరులు? మీరందరూ చూసారా లేదా? ఇంత కార్యక్రమం వస్తూ ఉంది. ఈరోజు నిన్ననో ఈరోజు అనుకుంటా మరి ఆ ఆర్కే ఆర్కే ఛానల్లో కూర్చొని దాంట్లో అతనే చెప్పినాడు, ఎవడైతే చిలక పలుకులు చిలక పలుకులు ఆంధ్రజ్యోతిలో వచ్చిన దాంట్లో ఆ ఆర్కేనే చెప్పినాడు, ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఇంత సానుకూలం వస్తా ఉంది, ఎందుకు ఇంతమంది జనాభా జగన్మోహన్ రెడ్డి పోతా ఉన్నారు, ఇప్పుడే అధికారులు ఎవడు కూడా మా మాట వినడం లేదు, ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి వాళ్ళు సరిగ్గా సహకరించడం లేదని చెప్పి ఈరోజు ఆర్కే రాసినాడు. సోదరులారా గుర్తుపెట్టుకోండి, ఉద్యోగ సోదరులారా, మీ ఉద్యోగం మీరు చేయండి, మీ రూల్ ప్రకారం మీరు పోండి, మాకు ఎటువంటి ఆక్షేపణ లేదు. మీరు ఏమైనా కొంత అంతో ఇంతో మేలు చేసుకోవాలనుకుంటే తెలుగుదేశం వాళ్ళు మేలు చేసుకుంటే చేసుకోండి, కానీ మీరు ఒక పథకం ప్రకారం మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకుల వస్తే పట్టం పక్కా చేస్తామని చెప్పి మీకు చెప్తున్నాను. మీ అందరికీ కూడా చెప్తున్నాను సోదరులారా, మీ మీదికి అన్యాయంగా అక్రమంగా ఎవడైనా వస్తే ఆ యొక్క అటువంటి మాట మనం మాట్లాడకూడదులే, అదే సినిమా మాట కానీ బట్ పేరు మాత్రం నిజంగా చెప్తున్నా, పేరు మాత్రం గుర్తు పెట్టుకోండి, ఇది అందరి అధికారులకు వర్తించదు. ఎవడైతే అన్యాయంగా, ఎవడైతే అక్రమంగా, ఎవడైతే పని పెట్టుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్త మాదిరి వ్యవహరించి మన మీద దౌర్జన్యం చేశాడో వాడిని మాత్రం వదిలిపెట్టి సమస్య లేదు అని చెప్పి ఐదు సంవత్సరాల పొడుగునా ఐదు సంవత్సరాల పొడుగునా మరి మన వెంకట్రామరెడ్డి ఏమో నమస్తే శాఖవరం తిరిగినాడా? కానీ ఈ సంవత్సరం ఈ సంవత్సరం నుంచి తిరుగుతాడా? కనపడలే కదా. సో కోరుకుంటున్నా నేను వెంకట్రామరెడ్డి అన్నను కోరుకుంటున్నా, సార్ చెప్పమన్నాడు మీరు ప్రజల్లోకి ఎక్కువ ఉండాలా, వన్ ఇయర్ చాలు, మనకి ధైర్యం ఉండాలా, మనకి నమ్మకం ఉండాలంటే మీరు ప్రజల్లో ఉండాలా. మీరు గన్నవరంలో కూర్చుంటే వాడు కాలు వేసుకొని తిరుగుతాడు. కాబట్టి రాబోయే కాలం మనది. కాబట్టి ఏ రోజు ఎన్నికలు జరిగినా ఏ రోజు ఎన్నికలు జరిగినా అది ఎలక్షన్ ఒక ఒక సాంప్రదాయం మాత్రం ఊరికే జరపాలనేది తప్పితే పోలింగ్ స్టేషన్ లేకపోతే నూటికి తొంభై శాతం పైన ఓట్లు మనకే వస్తాయి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
త్వరలోనే ఇంకొక సంవత్సరం లోపలనే మనకు ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తాయి. మీరు గట్టిగా నిలబడండి. డబ్బులు ఉన్నాయి, డబ్బులు పెట్టాలంటే ఆలోచన కూడా పెట్టుకోవాల్సిన అవసరం లే. మీరు గట్టిగా నిలబడితే చాలు, ప్రజలు మీ వెంట ఉంటారని చెప్పేటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులకు గుర్తు చేస్తున్నా, జమిలీ ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. బహుశా రెండు వేల ఇరవై ఏడులోనో రెండు వేల ఇరవై ఎనిమిదిలోనో, మహా అంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా వస్తాయి. ఇంకా మీకు ఉండేది రెండా లేదా మూడు సంవత్సరాలు. ఈ మూడు సంవత్సరాలు మీరు సరిగ్గా చేయకుండా మా యొక్క కార్యకర్తల మీదకి వస్తే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టేటువంటి సమస్య లేదని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి మనకి ఇచ్చేటువంటి ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క క్యూఆర్ కోడ్ ను ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఇప్పటికే నాకు తెలిసి అందరికీ కూడా తెలుసు, కానీ మన కార్యక్రమం మనం చేయాలి కదా, లేకుండా అంటే అడుగుతారు, ఏమయ్యా వాళ్ళు ఇంత మోసం చేస్తారంటే మీరేం పట్టించుకోలేదే అంటారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము ఉన్నాము, ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజలకు రావాల్సినటువంటి కార్యక్రమాల కోసం మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, బాబు చేసేటువంటి మోసాలన్నింటినీ కూడా మీరు ప్రజలకు వివరించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్, జై Jagan, Y S R, Y S R, Y S R Congress party, Y S R Congress party. ధన్యవాదాలు.